పార్లమెంటు ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి భారీగా నాయకులు, కార్యకర్తలు రాజీనామాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. rajannasiricilla జిల్లా రుద్రంగి జెడ్పీటీసీ గట్ల మీనయ్య సోమవారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. జెడ్పీటీసీతో పాటు బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ సర్పంచ్ సావనపల్లి నారాయణ, ధర్నారెడ్డి, ఇప్ప మల్లేశం, పాల నర్సయ్య, అచ్యుత్ తదితరులు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను చూసి అలాగే ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకత్వంలో పని చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు తెలిపారు. అనంతరం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన 6 గ్యారంటీలను అలాగే సంక్షేమ పథకాలను చూసి వివిధ పార్టీల నాయకులు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని నమ్మి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
ఇప్ప మల్లేశం, అచ్యుత్, ఇంకెవరైనా పేర్లు మర్చిపోయిన కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ ప్రతి పేదవారికి అందించే విధంగా చెప్పి
జై కాంగ్రెస్, ఆది నాయకత్వం, నాయకత్వం.
రోజు రుద్రంగి గ్రామంలో మన ఆదిశీనన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందున మాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషకరం. మనమందరం రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ ఆదిశీనన్న గారి నాయకత్వాన్ని మరింతగా బలోపేతం చేస్తూ ఆదిశీనన్న గారి నాయకత్వంలో మనం అందరం ఏకతాటి మీద పనిచేయాలని కోరుకుంటూ మనందరికీ ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట ప్రకారంగా 6 గ్యారంటీలను అమలు చేసే దిశగా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిన ప్రకారంగా 6 గ్యారంటీలను అమలు చేస్తూ మరియు కేంద్రంలో ప్రవేశపెట్టినటువంటి 5 గ్యారంటీలను కూడా ఇప్పుడు రాబోయే పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా పార్లమెంటు ఎలక్షన్లో ఇక్కడ ఉన్నటువంటి స్థానాలను మొత్తం గెలుచుకునే విధంగా ప్రతి ఒక్కరు కార్యకర్తలు ముందుండి కృషి చేయాలి.
ఆది సీనన్న గారి ఆధ్వర్యంలో స్థానిక జడ్పీటీసీ గారు మరియు ఇతర నాయకులు వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరమైన విషయం. రానున్న రోజుల్లో రుద్రంగి మరియు వివిధ కాన్స్టిట్యున్సీలో మన కాన్స్టిట్యున్సీలో ఆది సీనన్న గారి బలోపేతం చేస్తూ, అలాగే కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తూ మన పార్టీకి వచ్చిన వీరందరికీ స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు.
ఒకతాటి మీకు వచ్చినట్టు మాకు అనిపిస్తుంది, ఊహాగానాలు అయితే తెలుస్తుంది. ఎందుకంటే గత ఏళ్ల తరబడి సీనన్న గారు ఎంతో సేవ చేస్తుండ్రు, ప్రజలందరికీ తెలుసు, ప్రతిపక్షాలకు తెలుసు. ఆ కోణంలో ఆలోచించినప్పుడైతే మరి సీనన్న గారి సారథ్యంలో మనం ఏకదాటి ఉండి మన గ్రామాన్ని, మన మండలాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందించుకోవాలనే దిశలో వీరంతా ఆలోచించారు.
రుద్రంగి అంటే సీనన్న, సీనన్న అంటే రుద్రంగి అనే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త అందరినీ కలుపుకపోతూ వేరే పార్టీ అనేది రుద్రంగి గ్రామంలో ఉండకూడదు అనే భావన మనం తీసుకురావాలి. ఎందుకంటే మన ఊరు మన బిడ్డ, ఇక్కడ పోటీ అనేది లేకుండా చేయడమే మన ఉద్దేశం.
కూడా మండలాన్ని కూడా అభివృద్ధి పరుచుకునే విధంగా ముందుండాలని మేమందరం కూడా సంకల్పంతో ఈరోజు సీనన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అంతేకాదు, మరే పదవి ఉన్నా లేకున్నా కానీ ప్రజలలో ఉండే వ్యక్తి, మరి పదవి ఉన్నప్పుడు పదవి లేనప్పుడు ఎట్లా ఉన్నాయంటే మరి అంతకంటే రెట్టింపుగా మరి పదవి వచ్చినాక కూడా నేను 4 మాసాల నుంచి సీనన్నను గమనిస్తూ ఉన్నాను. పదవి లేనప్పుడు ఎట్లయితే ఉన్నాడో అంతకంటే రెట్టింపుగా మరి ప్రజలలో వండుకుంటూ మరి ప్రజాక్షేత్రంలో ప్రజా సేవ చేయడమే లక్ష్యంగా ముందుకు పోతున్న నాయకుడు కాబట్టి మరి వారి నాయకత్వంలో చేయడానికి చాలా సంతోషంగా ఉంది. మరి మున్ముందు కూడా వారి వెంట ఇంకా మేము నడచడానికి సిద్ధంగా.
రుద్రంగి మండల జిల్లా పరిషత్ సభ్యుడు గట్ల మీనయ్యతో పాటు మాజీ సర్పంచ్ సామనపల్లి నారాయణతో పాటు ఇప్పుడు చదివిన వారందరూ ముఖ్యులు. ఇప్పటి వరకు ఇతర పార్టీలో ఉండి ఈ ప్రాంతంలో ప్రజాసేవలో ముందున్న వాళ్ళు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సరైన వేదికని, కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాబో రోజుల్లో మేము మరింత ప్రజాసేవ చేయడానికి అవకాశం ఉంటుందని భావించి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు ఆకర్షితులై, పలు సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై, ప్రధానంగా 200 యూనిట్లకే 200 యూనిట్లు కరెంటు ఉచితం, 500 రూపాయలకే సిలిండర్, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఉచితం, ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం, పేదలకు 3,500 ఇండ్లు vemulawada వచ్చినటువంటి తరుణంలో రైతు బంధు పూర్తిగా వేసేసినాం. ఈ విధంగా ప్రతి కార్యక్రమంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజల, మైనార్టీ, రైతు వర్గాల అభివృద్ధి కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీ వెంట ఉండాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఈ బృందానికి నేను స్వాగతం తెలియజేస్తా ఉన్నా. పాత కొత్త, ఇంతకుముందు మిత్రులు మాట్లాడి చెప్పింది జరిగింది, పాత కొత్త కలయికతో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని మరింత పటిష్టపరుస్తూ రాబో రోజుల్లో మన ప్రాంతానికి అనేక అభివృద్ధిని తీసుకురావడంలో కృషి చేసుకోవడానికి కోసం చక్కటి అవకాశాన్ని మార్గంగా చూసుకోవాలని సందర్భంగా నేను కోరుతూ.
లోకసభ ఎన్నికల్లో vemulawada నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీని ఇవ్వడానికి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు సుశక్తుడైనటువంటి సైనికుల్లాగా పనిచేయాలని చెప్పని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాల అభ్యున్నతి కోసం పాటు పడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తిరిగి భారతదేశంలో అధికారులు రావాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన, నియంతృత్వ పరిపాలన వ్యతిరేకించి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఏ విధంగా అయితే కారకులు అయ్యారో ఆ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్న 10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ వైఫల్యాన్ని కూడా ఎండగడుతూ మీరు ఓటు ఇవ్వండి అని చెప్పని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.